పేర్కొన్న పోస్టులన్నీ కూడా మినహాయించి ఆదివాసీ
ఇలాగ ఆ మా ఆయనకే చెప్పాలి.
మీడియా పాడేరు.
హామీని అమలు అమలు చేసి ఆదివాసీ న్యాయం చేయాలని.
ఇలా ఉంది.
ఇంకెవడు రాలేదు. ఆ పెళ్ళ ఎస్ఐ గారి స్పందన పెట్టు మరి.
మిత్రులారా మిత్రులారా ఈ రోజు నుంచి రేపటి వరకు నలభై ఐదు నలభై ఎనిమిది గంటలు మన ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం.
న్యూస్ ఛానల్ న్యూస్ ఛానల్ రాస్తున్నారా? చూస్తున్నారా?
ఈ ధర్నా కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మన నిరుద్యోగుల సంఘం నాయకులు సత్యనారాయణ, అలాగే మన ఆదివాసీ డిఎస్సి సాధన కమిటీ కన్వీనర్ ధర్మనపడాలు రాధాకృష్ణ, భాను, అలాగే మిగిలిన అనేక మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ, డిఎల్ఓ మన కొత్తయ్య, వీళ్ళందరూ కూడా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వానికి ఒకటి మనం డిమాండ్ చేయదలుచుకున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి సంవత్సరం దాటిపోయింది.
సేవ్ చేయనా?
అరకు వ్యాలీలో నిర్వహించిన ఎన్నికల సభలో నేను అధికారంలోకి వస్తే ఆదివాసులకు వంద శాతం రిజర్వేషన్ జియో నంబర్ త్రీకి ప్రత్యామ్నాయ జియో ఇస్తానని చెప్పి ప్రకటన చేశాడు. ఆగస్టు తొమ్మిదో తేదీన ఒక ప్రకటన చేశాడు. లాస్ట్ టైం మనం చూసాం, ఆగస్టు తొమ్మిది సంబంధించి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఒక ప్రకటన చేశాడు. మొన్న డిఎస్సి సాధన కమిటీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి సాధన కమిటీగా ఉన్న అన్ని సంఘాలు కలిపి ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఇదే పాడేరు కేంద్రంగా చేసుకుని కాఫీ హౌస్లో మనం మీటింగ్ పెట్టుకొని కార్యాచరణ ప్రకటించుకోవడం జరిగింది. ఆ కార్యాచరణ ప్రకారంగా ప్రతి ఐటీడీఏలోనూ మన డిఎస్సి ఆస్పిరెంట్ అభ్యర్థులందరూ కూడా ధర్నాలు చేశారు, ముట్టడి చేశారు. కొన్ని చోట్ల అరెస్టులు, తోపులాట కూడా జరిగింది. రంపచోడవరం లాంటి చోట రంపచోడవరం జరిగిన ఘటనలో మన డిఎస్సి సాధన కమిటీ నాయకుడు అశోక్ కాయలు కూడా గాయం జరిగింది.
గ్రూప్లో షేర్ చేస్తా.
అంటే అంతా మిలిటెంట్ యాక్టివిటీ జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోవడం వలన జిల్లా కలెక్టర్ గారు చర్చలకు పిలిచారు. జిల్లా కలెక్టర్ గారు చర్చలకు పిలిచి ఉద్యమాన్ని విరమింప చేయడం కోసం ఒక ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి ఈ సమస్యని ఏజెన్సీ ప్రాంతంలో సానుకూలంగా ఆలోచించి పరిష్కరించాలని చెప్పి కోరారు.
జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మే ఒకటిన్న రంపచోడవరంలో పిలిచారు. రంపచోడవరంలో పిలిచిన తర్వాత ఆయన స్పష్టంగా యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది, వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం లేదని చెప్పి ఆయన ప్రకటన చేశారు. ప్రకటన మీన్స్ ఆయన చర్చలకు సారాంశం వచ్చింది. అప్పుడు మనం చెప్పాం వంద శాతం రిజర్వేషన్ ఎలాగివ్వాలి, ఎందుకు ఇవ్వాలి, రాజ్యాంగబద్ధంగా ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా అనే అంశాన్ని ఒక స్పష్టంగా మనం విత్ డాక్యుమెంటేషన్తో మనం ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రుజువు చేయడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కన్విన్స్ అయ్యి మీరు రేపు మంత్రి గారి దగ్గర చర్చలకు వెళ్ళండి, గిరిజన మంత్రి గారి దగ్గర చర్చలకు వెళ్ళని చెప్పి ఆయనే చర్చలకు సంబంధించి కూడా మంత్రి గారితో మాట్లాడి ఏర్పాటు చేశారు. గిరిజన మంత్రి గారితో మే నాలుగో తేదీన చర్చలు నిర్వహించాం సాలూరులో. సాలూరులో ఆవిడ ఏం చెప్పిందంటే, మేము వంద శాతం రిజర్వేషన్ ఇస్తాం, మేము వంద శాతం రిజర్వేషన్ ఇస్తాం, మీరు కంగారు పడవద్దు అని చెప్పి ఆవిడ మాట్లాడింది. అంతేకాకుండా మెగా డిఎస్సిలో ఈ వంద శాతం రిజర్వేషన్ లేట్ అయితే రెండు వేల టీచర్ పోస్టులు మీకు గిరిజనులకు వస్తుందని చెప్పి కూడా ఆవిడ చెప్పింది ఆవిడ. కానీ వాస్తవానికి మంత్రి గారు ప్రకటన సందర్భంగా మంత్రి గారిని అడిగాం, మెగా డిఎస్సిలో రెండు వేల పోస్టులు గిరిజనులకు ఎలాగొస్తే సమాధానం చెప్పమన్నాం. ఆవిడ చెప్పే సమాధానానికి ఎటువంటి పొంతన లేదు. కాబట్టి మంత్రి గారు ఆ రోజు ఇచ్చిన హామీ చాలా తప్పుడు హామీ, వాస్తవానికి విరుద్ధంగా ఉంది హామీ. ఇటువంటి నేపథ్యంలో మంత్రి గారి చర్చ తర్వాత కూడా గిరిజన సంఘాలుగా, డిఎస్సి సాధన కమిటీగా నాయకత్వం ఉన్న మా అందరికీ కూడా ఒక విశ్వాసం, నమ్మకం కలగలేదు. కలగకపోవడం వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు వచ్చింది, మీరు రండి అమ్మా చర్చిద్దాం రండి, మీరు ఉద్యమాలు చేయొద్దు, గొడవలు చేయొద్దు, ఏజెన్సీ అల్లరి చేయొద్దు రండి అని చెప్పి పిలిచారు. మేమంతా విజయవాడ వెళ్ళాం. విజయవాడ వెళ్ళిన తర్వాత అప్పటికే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ప్రారంభమైంది ప్రారంభమైంది. ఆ నేపథ్యంలో చర్చలకు సంబంధించి వచ్చేసరికి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లను అపాయింట్ చేసింది గవర్నమెంట్. ఒకటి ప్రిన్సిపల్ ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ, రెండు డైరెక్టర్ ట్రైబల్ వెల్ఫేర్, మూడు సెక్రటరీ గురుకులం. ఈ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్తో పాటు ఏడి, ట్రైబల్ వెల్ఫేర్ ఏడి, ఈ నలుగురితో మొత్తం ఒక టీం ఏర్పాటు చేసి చర్చలకి ఆహ్వానించారు. చర్చల్లో కూడా వంద శాతం రిజర్వేషన్ ఎలాగివ్వాలి అని మనం స్పష్టంగా చెప్పాం. మనం వాళ్ళు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తాం, యాభై శాతం రిజర్వేషన్ అంటున్నారు. యాభై శాతం రిజర్వేషన్ కాదు, వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, ఇదిగో ఇవ్వాలని చెప్పి మన లెక్కలతో సహా మొత్తం చెప్పాము. సరే, అది అయిపోయింది. సీఎం గారు చర్చలు అయిపోయిన తర్వాత సీఎం ఆఫీస్ సీఎంఓ ఆఫీసు చర్చలు అయిపోయిన తర్వాత సీఎంఓ ఆఫీస్ నియమించిన ఐఏఎస్ కమిటీ వాళ్ళతో చర్చలు అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు పోయిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వయంగా ప్రకటన చేశారు. ఈ ప్రకటన చేశారు, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. ఈ ప్రకటన మీ అందరికీ తెలుసు, బహిరంగ పేపర్లు వచ్చింది, ఇది కూడా మన జ్యోతి పేపర్లు వచ్చింది, ఈనాడులో వచ్చింది, అన్నింటిలోనూ ప్రధానమైన పత్రికల్లో, ప్రధానమైన మీడియాలో ప్రింట్ పేజీలు వచ్చింది, ఎక్కడో మారుమూల వచ్చింది కాదు. రాష్ట్ర స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటన చేశారు, ఏజెన్సీలో ఉద్యోగాలు మీకే ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగాలు మీకే ఇస్తామని ప్రకటన చేశారు. మరి ప్రకటన ఇచ్చిన తర్వాత కూడా మెగా డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ ప్రారంభమైపోయింది. రేపు మా రిజల్ట్ రాబోతుంది. ఇప్పుడు వరకు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ప్రకటనని ఆచరించ ఆచరణలో ఇప్పుడు వరకు పెట్టలేదు. రేపు డిఎస్సిలో పోస్టులు ఇస్తారో లేదో తెలియని పరిస్థితి ఉంది. ఈ రకమైన గందరగోళంలో వందలాది మంది, వేలాది మంది గిరిజన నిరుద్యోగులందరూ కూడా తీవ్రమైన ఆందోళనకి, భయభ్రాంతులకు గురి అవుతున్నారు. వేలాది రూపాయలు వెచ్చించి ఈరోజు డిఈడీలు, బీఈడీలు అందరూ కూడా చదువుకున్నారు. ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ చాలా మంది చదువుకున్నారు. ఈ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ చదవడానికి ఉన్న పొలం తాకట్టు పెట్టారు, ఉన్న బంగారం తాకట్టు పెట్టారు, లేదంటే ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టారు, అప్పుల పాలు అయిపోయారు. అయినా ప్రభుత్వం ఈ రోజు వరకు ఈ డిఎస్సికి సంబంధించిన వాటిలో ఏజెన్సీ గిరిజనులకి ఉద్యోగం ఇచ్చే దాంట్లో ఒక స్పష్టమైన ప్రకటన చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క డిఎస్సి ఇవ్వలేదు, ఒక టీచర్ పోస్ట్ ఇవ్వలేదు, ఒక్క టీచర్ పోస్ట్ ఇవ్వలేదు. ఒక్క టీచర్ పోస్ట్ ఇవ్వకుండా ఈరోజు గత అభ్యర్థులందరినీ మోసం చేశారు. అప్పుడు వంద శాతం రిజర్వేషన్ ఉండేది. మొదట జగన్మోహన్ రెడ్డి ఉన్న ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత పోయింది. తర్వాత పోయిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు, కానీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా మూడు సంవత్సరాలు ఉంచి ఆయన అధికారంలో ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు టిఎస్సి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో తీర్మానం చేసి కాలయాపన చేశారు తప్ప వాళ్ళు కూడా ఇవ్వలేదు. అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే దాంట్లో అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు కానీ ఒకేలాగా వ్యవహరిస్తారని చెప్పి భావించాల్సి వస్తుంది. చంద్రబాబు గారు ఏమన్నారు అరకులో వచ్చి, మీకు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, మీకు ఉద్యోగం ఇస్తామన్నాడు, మోసం చేశాడు, రిజర్వేషన్ ఇస్తానన్నాడు, మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డిలకు నేను చేయను, నేను చంద్రబాబుని, మా ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కన్నా భిన్నంగా మేము పరిపాలన చేస్తామని చెప్పాడు. అంతేనా కాదా? వాస్తవం కాదా? అలాగనుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఓటేశారు. సరే, అరకు పాడేరులో వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచి ఉండొచ్చు, ఎంపీలు గెలిచి ఉండొచ్చు, కానీ సాలూరులో గిరిజనులు, మన రంపచోడవరంలో గిరిజనులు, చిత్తూరు గిరిజనులు, సీతంపేట గిరిజనులు అందరు కూడా టీడీపీకి ఓటేశారు కదా. టీడీపీ కూటమైన జనసేనకు ఓటేశారు కదా, టీడీపీ కూటమైన బీజేపీ కూడా ఓటేశారు కదా, ఇక్కడ పోటీ చేసిన టీడీపీ పార్టీ వాళ్ళు కూడా ఓటేశారు కదా. గెలుపు ఓటమి అంటారు, గెలుపు ఓటమి అన్ని సందర్భాల్లో మనం డిసైడ్ చేయలేము. కానీ ఓటు వేయడం కోసం అయితే ప్రజలు చాలా మంది ఓటేశారు. చాలా మంది గిరిజనులు తెలుగుదేశానికి టీడీపీ కూటమికి ఓటేశారు. టీడీపీ కూటమి ఓటేస్తే ప్రభుత్వం వచ్చింది. మరి చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భిన్నంగా పరిపాలన చేయాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అడుగుల్లో మడుగులెత్తుతూ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది.
వాస్తవానికి రాష్ట్రంలో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎన్ని ప్రకటించారు? పదహారు వేల పోస్టులు చిల్లర ప్రకటించారు. ఈ పదహారు వేల పోస్టులతో మన రాష్ట్రంలో విద్య మొత్తం పరిష్కారం కావు. ఇప్పుడు ఇది కాకుండా విద్యా వ్యవస్థలో అనేక రకమైన సంస్కరణలు తీసుకొచ్చారు, మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్ అట, పంచాయతీలో ఉన్న స్కూల్స్ అన్ని కలిపి ఒక స్కూల్ పెడతారట, మోడల్ ప్రైమరీ స్కూల్ అట. ఇరవై మంది పిల్లలు ఉంటే ఒక టీచర్ తీసేస్తారట. యాభై మందికి తక్కువ ఉంటే ముగ్గురు టీచర్ ఉన్నా కూడా ఇద్దరే ఉండాలట. ఇది చదువు చెప్పే పద్ధతి. ఇది ఒక ఊరిలో ఎంతమంది పిల్లలు ఉంటారు, ఎంతమంది గ్రామాల్లో కుటుంబాలు ఉంటారు, ఎంతమంది పిల్లలు పుడతారు, ఎంతమంది చచ్చిపోతారు అనేది మనం నిర్ధారణ చేయగలమా? అది మన మిషనా? ఆ ఊర్లో మనుషులు ఏమైనా మిషన్లా? ఈ సంవత్సరం పది మంది కనాలి, మీరు చచ్చినా చచ్చి మీరు ఏం చేస్తారో తెలియదు, ఈ స్కూల్లో పది మంది జాయిన్ అవ్వాలని పది మంది కనాలంటే అది మిషన్? మనుషులు ఏమైనా ఆడవాళ్ళు మన మగవాళ్ళు మిషన్ మిషన్ కాదే. మనుషులు సహజ సంపద. ఉత్పత్తి పునరుత్పత్తి అనేది లేదంటే గర్భం దాల్చడం అనేది మనిషి ఒక ఆర్థిక స్తోమతను బట్టి ఉంటుంది. గతంలో ఏమన్నా వాళ్ళు, మీరు ఇంట్లో ఇద్దరు కనండి, ఎక్కువ మంది వద్దన్న వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటున్నారు, మీరు కనండి, ఎంతమంది అయినా కనండి, మేము డబ్బులు ఇస్తామంటున్నాడు. ఇది మిషన్ అండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ పేరుతో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనుషుల్ని పట్టుకొని తీసుకెళ్లి పశువుల్ని కట్ చేసినట్టు కట్ చేయించారు డబ్బుల కోసం. అనేక రకమైన పీటీజీ కుటుంబాలు, అనేక రకమైన గిరిజనులు, అమాయక ఆదివాసులు, మహిళలు ఏదో డబ్బులు ఇస్తారంటే పాపం కుటుంబ నియంత్రణకు ఆపరేషన్కి వెళ్ళిన చాలా మంది ఉన్నారు. ఇది మనందరికీ తెలుసు, ఇది అందరికీ మనకు తెలుసు. అలాగే ఇంత కుట్ర చేసి ఈరోజు మీ ఊర్లో పిల్లలు తక్కువ మంది ఉన్నారు, స్కూల్ మూసేస్తారా? ఒక రెండు కిలోమీటర్ దూరం కన్నా దగ్గర ఉందని చెప్పి స్కూల్ మూసేస్తారా? అంటే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పటికీ సుమారు యాభై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో ఇదే మోడీ ప్రభుత్వం ప్రకటించింది. ఇదే మోడీ గారి ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్ర రాష్ట్రంలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా యాభై నాలుగు వేల పోస్టులు ఉన్నాయని చెప్పి ప్రకటించింది. మరి చంద్రబాబు ప్రభుత్వం వచ్చేసరికి ఇరవై ఐదు వేల పోస్టులు పడిపోయింది, ఇరవై ఐదు వేల పోస్టులకి తగ్గిపోయింది. ఎలా తగ్గిపోయింది? ఇలాగే పిల్లలు లేని స్కూల్స్ మూసేయడం, పిల్లలు లేని టీచర్ పోస్టు రద్దు చేయడం, పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పి ఇంకో పేరు చెప్పి ఇంకో పేరు చెప్పి <clears throat> కుదించడం, ఈ రకంగా ఇరవై ఐదు వేలు కుదించేస్తారు. ఈ ఇరవై ఐదు వేలు భర్తీ చేశారంటే ఇరవై ఐదు వేలు కూడా భర్తీ చేయరు, పదహారు వేలు భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్. కాబట్టి ప్రభుత్వం అసలు గిరిజన విద్యా వ్యవస్థ ఒక ఎత్తు, అసలు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద ఏ రకమైన సంస్కరణలు ప్రయోగిస్తుంది, ఏ రకమైన ఇబ్బంది గురి చేస్తుంది మీరు చూడండి, ఒకసారి ఆలోచించండి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మన హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఇప్పుడు జీవనమరణ సమస్య.
ఈ వంద శాతం రిజర్వేషన్ సంబంధించి మేము ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. మొన్న కూడా ప్రకటన చేసిన నెల రోజులు కూడా అవ్వలేదు. ముఖ్యమంత్రి గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ధర్నా నుండి, వంద శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులన్నీ భర్తీ చేయాలి. అది గురుకులం పోస్టు కావచ్చు, ట్రైబల్ డిపార్ట్మెంట్లు కావచ్చు, లేదంటే మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, లేదంటే ఇంకొక పరిస్థితి కావచ్చు. ఏదైనప్పటికీ వంద శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మనకు టీచర్ పోస్టులు ఏజెన్సీ భర్తీ చేయాలి. ఈ భర్తీ చేయకుండా మెగా డిఎస్ఓనే రిక్రూట్మెంట్ చేస్తామంటే గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆదివాసులకి చాలా ప్రమాదకరమైన తీర్పు. గతంలో న్యాయ వ్యవస్థ మీద చాలా నమ్మకం ఉండిన జనాలకి మన సుప్రీంకోర్టు ఒక న్యాయమూర్తి, మనం ఒక జడ్జి, ఒక లాయర్ ప్రకటించడం నిన్న కదా మొన్న వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టు అంటే గత పది సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టు మొత్తం నిర్వీర్యం చేసింది. జడ్జీలందరినీ కొనుక్కుంది, జడ్జీలందరినీ భయపెట్టింది, జడ్జీలందరికీ ప్రమోషన్ ఇప్పిస్తారని చెప్పింది. జడ్జీలందరూ రిటైర్మెంట్ అయితే అందరికీ గవర్నర్ పోస్టులు, మంత్రుల పోస్టులు, రాజ్యసభ ఎంపీ పోస్టులు ఇస్తున్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ఒక గవర్నర్ గారు కూడా మన జీవో నెంబర్ త్రీ రద్దు చేసిన ఆయనలో ఆయన కూడా ఒక జడ్జిగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ తీసుకొచ్చే ప్రభుత్వం అసలు సుప్రీంకోర్టులో ప్రధానమైన న్యాయమూర్తి రిటైర్మెంట్ అయిన తర్వాత ఎవరు రాజకీయాలు వచ్చిన సందర్భం లేదు, ప్రభుత్వ యంత్రాంగంలో ఎవరున్న సందర్భం లేదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఒక ఇండిపెండెంట్ వ్యవస్థ, ఇండిపెండెంట్ ఉంటేనే దాని గౌరవం ఎక్కువ. అటువంటి వాటిని ఇప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం అనేక మంది న్యాయమూర్తులు ఈరోజు దేశ ప్రజల ప్రజలకు వ్యతిరేకంగా తీర్పులు ఇస్తున్న సందర్భాలు మనం చాలా చూస్తాం. మనం ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆదివాసులకి చాలా నష్టం చేకూర్చింది. గత ఐదారు సంవత్సరం నుంచి కాంట్రాక్ట్ పోస్టులో గిరిజనులకు రాలేదు ఉద్యోగం, అవుట్ సోర్సింగ్ రాలేదు, రెగ్యులర్ పోస్టులు రాలేదు, మొత్తం నష్టపోయారు. నష్టపోవడమే కాదు, ఈరోజు మోడీ ప్రభుత్వం ఏకలవ్య మోడల్ స్కూల్ మనం రిక్రూట్మెంట్ చేసింది. ఏకలవ్య మోడల్ స్కూల్లో దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల మందిని రిక్రూట్మెంట్ చేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై ఎనిమిది వేల మంది. ఈ ముప్పై ఎనిమిది వేల మంది రిక్రూట్మెంట్లో గిరిజనులకు సంబంధించి కేవలం ఎయిట్ పర్సెంట్ మాత్రమే. ఎంతమంది? ఎయిట్ పర్సెంట్ మాత్రమే. అంటే చూడండి, నైంటీ టూ పర్సెంట్ పోస్టులన్నీ కూడా ఈరోజు భారతదేశంలో ఉన్న అనేక మంది గిరిజన నేతలు పొందారు. ఎంత విచిత్రం అంటే డిపార్ట్మెంట్ మనదే, నిధులు మనవే, అక్కడ చదువుకునే పిల్లలు కూడా మన వాళ్ళే, కానీ ఉద్యోగాన్ని మనం పనికిరామంటాం, ఉద్యోగాన్ని మనం పనికిరామంటాం. ఇది న్యాయబద్ధం ఉందా? ఇది ఇది అన్యాయం కదా ఇది.
ఈరోజు ట్రైబల్ సప్లాన్ ఉంది, దానికి డబ్బులు కేటాయించి స్కూల్స్ కట్టవచ్చు, టీచర్ పోస్ట్ రిక్రూట్మెంట్ చేయొచ్చు, అవి చేయట్లేదు. నిధులు ప్రత్యేకంగా కేటాయి కేటాయించి అభివృద్ధి చేయొచ్చు, అది చేయట్లేదు. ప్రభుత్వం ఈరోజు కాలక్రమేణా విద్యారంగాన్ని, వైద్య రంగం లాంటి వాటిని ఎక్కువ మంది వాటిని ఎక్కువ వాటిని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. పెరిగిపోతున్న కొలది ఈరోజు గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మొత్తం రోజు రోజుకి క్షీణిస్తూ ఉన్నాయి. రిక్రూట్మెంట్లు ఆగిపోతున్నాయి, రిక్రూట్మెంట్ తగ్గిపోతున్నాయి, క్వాలిటీ ఎడ్యుకేషన్ రావట్లేదు. ఆ రకం గవర్నమెంట్ విద్యా సంస్థని ఒక బూచిగా చూపెట్టి గవర్నమెంట్ టీచర్లు పని చేయట్లేదని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ మూసేస్తున్నారు. ప్రజలు అటువంటి భ్రమలు కలిగించి ఈరోజు విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేస్తున్నారు. కార్పొరేట్ వ్యక్తుల కోసం, కార్పొరేట్ విద్యా సంస్థల కోసం నారాయణ చైతన్య లాంటిది, భాష్యం లాంటివి, అనేక కేకలు గౌతమ్ లాంటి ఇలాంటి విద్యా సంస్థలని అడ్డంగా పెట్టుకొని ఈరోజు మొత్తం మార్చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, నారాయణ విద్యా సంస్థ చైర్మన్ ఇప్పుడు మంత్రి, కేబినెట్ మంత్రి చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు. ఆయన ఆయన ఎవరి కోసం పనిచేస్తాడు? మన ఎన్నికల్లో కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఎన్నికలు ఖర్చు పెట్టాడు ఆయన. మరి ఆయన ఎవరి కోసం పనిచేస్తాడు? ఆయన వ్యాపారానికి తోడ్పాటు ఇచ్చే విధంగా పనిచేస్తారు. ప్రభుత్వ విద్యా సంస్థలన్నీ కూడా నిర్వీర్యం చేస్తారు. ఈ రకంగా మొత్తం నాశనం చేసి మన గిరిజనులకి కూడా మొత్తం విద్యా వ్యవస్థని దూరం చేసి దానికి ఒక కుట్రపూరితంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా భాగంగా ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మీరు అందరూ గమనంలో పెట్టుకోవాలి. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారికి మనం స్పష్టంగా ఈరోజు మనం చెప్పాలి. రేపు మంత్రి గారు సంబంధించి సార్ మంత్రి గారికి అనేక మార్లు చెప్పాం. రేపు డైరెక్టర్ గారు కూడా వస్తున్నారు. డైరెక్టర్ గారు కూడా వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలా వద్దని చర్చ నడుపుతున్నారు. అటు ఎక్కడ పార్వతీపురంలో కానీ రంపచోడవరంలో కానీ జరిగిన చర్చల్లో వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలా, యాభై శాతం ఇవ్వాలా, ఇది నడుస్తున్న చర్చ. కానీ మెగా డిఎస్సి నుండి ఏజెన్సీ ప్రాంత పోస్టులు మినహాయించి మీకు ఇస్తామనేది చర్చ ఇక్కడ నడవట్లేదు. పోనీ మేము వచ్చి రిజర్వేషన్ యాభై శాతం కావచ్చు, లేదా వంద శాతం కావచ్చు, ఈ డిఎస్సిలోనే అమలు చేసి మీకు ఇస్తామనే పదం కూడా మాట్లాడట్లేదు. మరి అన్ని అయిపోయిన తర్వాత ఏమి ఇస్తారండి? ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ట్రైబల్ పోస్టులు. అంటే గిరిజన ప్రాంతంలో ఉన్న స్కూల్స్ అన్నింటిలో పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి? సుమారు ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఐదు వేల పోస్టుల్లో మన గిరిజనులకు మొత్తం స్టేట్ వ్యాప్తంగా వచ్చేది మొత్తం నలభై రెండు పోస్టులు. ఎన్ని? నలభై రెండు పోస్టులు వస్తాయి. నలభై రెండు పోస్టులు ఎస్సీ కేటగిరీ కింద వస్తాయి. ఈ నలభై రెండు పోస్టులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేరు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేరు, ప్రమోషన్స్ వేరు. ప్రమోషన్స్ పోగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో పద్నాలుగు పదహారు పోస్టులు మిగులుతాయి. ఎన్ని మిగులుతాయి రాష్ట్ర వ్యాప్తంగా? పద్నాలుగు పదహారు పోస్టులు మిగులుతాయి, ఎక్కువ మిగలదు.
మీరు చాలా మంది మాకు యాభై శాతం వచ్చేసింది, లేదా అరవై మార్కులు వచ్చింది, డెబ్బై మార్కులు వచ్చిందని చెప్పి చాలా మంది సంకల్పం కుదురుకొని ఉద్యమంలో రావట్లేదని చాలా మంది చెప్తున్నారు. మనం ఏమి రాదు, ఎవరికి వస్తే ఒకరికో ఇద్దరికి వస్తుంది, ఏమి రాదు. మీరు ఇది గమనంలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా వచ్చిన పోస్టులు నలభై రెండులో పద్నాలుగు, పద్నాలుగులో సీతంపేటలో ఒక పోస్టు, పార్వతీపురంలో ఓ నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక మూడు పోస్టులు ఉన్నాయి, అక్కడ రంపచోడవరంలో, చింతూరులో ఒక ఐదు పోస్టులు, మూడు పోస్టులు ఉన్నాయి, మన పాడేరులోనే ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ పద్నాలుగు పోస్టులు యావరేజ్ ఇటువంటి ఒక సంఖ్య ఒకటి రెండు కావచ్చేమో, కానీ మన పాడేరులో ఆరు పోస్టులు ఉన్నాయి, ఆరు ఏడు పోస్టులు ఉన్నాయి. ఈ ఆరు ఏడు పోస్టుల్లో ఇంతమంది కూర్చున్నారు కదా, ఇంతమందిలో ఆడవాళ్ళకి సంబంధించి కొంత రిజర్వేషన్ ఉంది, ఒకరికో ఇద్దరికి వెళ్తాం, మగవాళ్ళకు ఒకరికో ఇద్దరికి వస్తుంది. ఇంకేం వస్తుందా మీకు? మీకు ఏమి రాదు. మీరు ఇంట్లో మాకు అరవై మార్కులు డెబ్బై మార్కులు వచ్చిందని కూర్చుంటే కిందికి పొట్ట వస్తుంది, పైన బట్ట వస్తుంది తప్ప ఏమి రాదు మీకు. మీరు పోట్లాడకపోతే ఏమి రాదు మీకు. మీరు పోట్లాడకపోతే ఏమి రాదు. ఇది మీరు గమనంలో పెట్టుకోండి. ఈరోజు ధర్నాకు సంబంధించి కూడా నిరుద్యోగులు భారీ సంఖ్యలో వస్తారనేది మనం ఆశిస్తున్నాం. సరే, మన నాయకత్వం చెప్పినట్టు ఈరోజు కొంతమంది రావడానికి, రేపు కొంతమంది రావడానికి ప్లాన్ చేసుకున్నామని చెప్పారు మన వాళ్ళు. సరే, ఏదైనా మనం అర్థం చేసుకోవాల్సింది, మన డిఎస్సి ఎంతమంది రాసి ఉంటాం? మనం సుమారు పదివేల మంది పైన రాసి ఉంటాం. మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు అక్కర్లేదా? మీరు డిఏ డిఎస్సి ఒకటి అర్థం చేసుకోండి. డిఎస్సి అంటే ఒక టీచర్ పోస్టే కాదు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ అంటే అన్ని పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తుంది. టీచర్ డిపార్ట్మెంట్ రాస్తే టీచర్ స్కూల్ ఎడ్యుకేషన్ రిక్రూట్మెంట్ చేస్తుంది, మెడికల్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ చేస్తుంది, ఐసిడిఎస్ రిక్రూట్మెంట్ చేస్తుంది, అనేక రకమైన డిపార్ట్మెంట్ని డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తారు. అటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మన గిరిజన ప్రాంతాల్లో చాలా పోస్టులు అలాగే ఉన్నాయి. ఎగ్జాంపుల్ మెడికల్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో రెండు వందల నలభై నాలుగు పోస్టులు ఇక్కడ గిరిజనులకు రావాలి. ఏమొచ్చిందండి? ఇప్పుడే ఈవిడ చెప్పినట్టు కానీ మన ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు కూడా వెళ్ళి అప్లై చేస్తాం. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు కూడా అప్లై చేసాం మనం వెళ్ళి. బీఈడి చదువుకొని డైట్ చదువుకొని దేనికి అప్లై చేయాలి మనం? మనం దేనికి రాదు, ఏ ఉద్యోగానికి రాదు, మనం టీచర్ పోస్టులకు అర్హత. కానీ మనం దేనికి అప్లై చేసాం? అటెండర్ పోస్టులు కూడా అప్లై చేసి ఉన్నాం మనం. పీపుల్ ఆల్సో మనం అప్లై చేసి ఉన్నాం మనం. వాస్తవం అది.
కదరా, చాలా మంది విన్నారు.
అంటే మనం ఏం చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం? మనం రోజు రోజుకి బానిసల్లాగా అయిపోతున్నాం. మనం బానిసల్లాగా ఉంటే పనికి రాదు, బానిసల్లాగా ఉంటే పనికి రాదు. ఈరోజు నీ భవిష్యత్తు సంబంధించిన విషయం. ఈరోజు ఇక్కడ చాలా మంది టీచర్ల నుంచి అప్పుడెప్పుడో జియో నెంబర్ త్రీ ఉండి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండి ఉద్యోగం పొందిన వాళ్ళు, వాళ్ళు ఏదో స్తోమత, ఆర్థిక స్తోమత చదివిస్తే కొంతమంది రోడ్డుకు వచ్చిన వాళ్ళు మీరంతా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి ఉంది కాబట్టి మన ఆశ్రమాలో వంద శాతం పిల్లలు మనం చదివించి మన ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు రేపొద్దున వంద శాతం రిజర్వేషన్ రాకపోయినా యాభై శాతం రిజర్వేషన్ రాక యాభై శాతం రిజర్వేషన్ ఇస్తే ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఆశ్రమ హై స్కూల్లో కూడా యాభై శాతమే మనకు అడ్మిషన్ ఇస్తారు, హాస్పిటల్లో కూడా యాభై శాతమే మనకు ట్రీట్మెంట్ ఉంటుంది, రాజకీయాల్లో పోటీ చేయాలన్నా యాభై శాతమే ఉంటుంది. మరి ఒకసారి యాభై శాతం వస్తే అన్ని చోట్ల వస్తుంది రాదా? అప్పుడు ఈ తల చొక్కలేసుకుని తిరిగే రాజకీయ నాయకులందరూ కూడా రోడ్డు మీద వచ్చి
కూర్చోండి.
పిచ్చెమ్మించుకోవాల్సిందే. వాళ్ళకి ఇంకా చాలా ఎక్కట్లేదు. ఇంకా వాళ్ళకి ఈ వంద శాతం రిజర్వేషన్ అంటే ఏదో టీచర్లతో చదువుకున్న కుర్రలతో రోడ్డు మీద తిరిగే కుర్రలు అనుకుంటున్నారు వాళ్ళు. అది కాదు. ఒకసారి చెప్తారు కదా సామెత, ఈ చివరి ఇల్లు తగలబెడుతుంటే అవతలడు అనుకుంటాడట మా ఇల్లు బోల్డ్ టైం పడుతుందిలే, మనం ఎందుకు నీళ్ళు ఆర్పాలనుకుంటున్నాడంట. అలాగే ఈరోజు మనం హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ రద్దు అయిపోతే ఈ చాలా మంది నిరుద్యోగులందరూ కూడా ఇది డిఎస్సికి సంబంధించిందేమో, టీచర్ పోస్టులకు సంబంధించిందేమో అనుకుంటున్నారు. కానీ ఇది డిఎస్సితో ఆగదు. ఇది మెడికల్ డిపార్ట్మెంట్ వస్తుంది, హార్టికల్చర్ వస్తుంది, సెరికల్చర్ వస్తుంది, సచివాలయం వస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్లు వస్తుంది, రెవెన్యూలు వస్తుంది, సర్పంచ్ దగ్గర వస్తుంది, ఎంపీ దగ్గర వస్తుంది. లాస్ట్కి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఏం ఉండదు. ఎమ్మెల్యేలు ఎంపీలకు వస్తున్న రిజర్వేషన్లు అది డిఫరెంట్ రిజర్వేషన్ కావచ్చు, కానీ వాళ్ళకు కూడా భవిష్యత్తు ఏమి ఉండదు. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి గిరిజనులకు ఉన్న ప్రత్యేకమైన హక్కులన్నీ రద్దు చేస్తున్నప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు మళ్ళీ ఎందుకు ఉంచుతారు మీకు? ఎమ్మెల్యే ఎంపీలు ఇప్పటికే పేరుకు మనకు గిరిజన ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉత్సవ విగ్రహాలు లాగా ఉన్నారు మనకు. వీళ్ళంతా నాన్ ట్రైబల్ ఇన్ఫ్లుయెన్స్తో గెలుస్తూ ఉన్నారు అందరు, మీ అందరికీ తెలుసు. నాన్ ట్రైబల్ డబ్బులు పెడతారు, వాళ్ళే ఎన్నికల్లో పోటీ చేస్తారు, వాళ్ళే ఖర్చు పెట్టిస్తారు, వాళ్ళే ఓట్లు వేస్తారు, వాళ్ళే గెలిపిస్తారు. మన గిరిజనులేమో కులాలు మతాలు ప్రాంతాలను కొట్టుకుని చేస్తుంటాం మనం. రాజకీయ పార్టీలు ఎజెండాలను మనం కొట్టుకుని చేస్తున్నాం. మన డిమాండ్ మీద మాట్లాడేవాడికి మన ఓట్లు వేద్దామని ఎవడు అన్నాం మనం. అందుకే మన దౌర్బల్య స్థితి వచ్చింది. మన ఓట్లేసిన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎక్కడున్నారు వీళ్ళంతా? ఇప్పుడు మన మంత్రి గారు, మన ముఖ్యమంత్రి, మన ఎమ్మెల్యేలు, మన మంత్రులు అందరూ ఎక్కడున్నారు వీళ్ళంతా? వీళ్ళంతా ఏసీ రూమ్లో ప్రశాంతంగా ఉన్నారు. నువ్వేమో ఎక్కడో మా కోసం మాట్లాడతారని ఓటేసి మీరు గెలిపించి మీరంతా రోడ్లో ఉన్నారు, అంతేనా? మీరంతా రోడ్లో కూర్చున్నారు. ఈ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న వ్యవస్థ అంతా ఏసీ రూమ్లో కూర్చుంది.
ఎవరు?
కాబట్టి మనం గమనంలో పెట్టుకోండి, మన సమస్య చాలా న్యాయబద్ధమైన సమస్య.
ఏమని పెట్టాలి?
ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వాళ్ళకి పది పర్సెంటేజ్ అనుకుంటా.
ఈ సమస్య పరిష్కారానికి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినారు కాబట్టి హామీ నెరవేరే వరకు మనం పోట్లాడవచ్చు. అవసరమైతే రేపు కానీ మన గిరిజనులకు ఉద్యోగం ఇవ్వకుండా నాన్ ట్రైబల్కి ఉద్యోగం ఇస్తే ప్రతి స్కూల్లో జాయినింగ్ అడ్డుకోవాలి మనం. ప్రతి గ్రామంలో జాయినింగ్ కోసం అడ్డుకోవాలి మనం. తెలంగాణ రాష్ట్రం ఏమైంది? తెలంగాణలో ఆంధ్ర ప్రాంతం వచ్చి మొత్తం ఆంధ్ర తెలంగాణ మొత్తం అన్యాయం చేశారని చెప్పి ఆంధ్ర వాళ్ళు ఉద్యోగం చేస్తున్న ప్రతి చోట వెళ్ళి వాళ్ళు శాంతియుత నిరసన తెలియజేశారు. కొన్ని చోట్ల హింస కూడా ప్రేరేపించారు. మన హింసకు తావివ్వద్దు, కానీ శాంతియుతంగా ఇది మా ప్రాంతం, మా ఉద్యోగాలు మాకు రావాల్సింది, మా ఊర్లో మా ఉద్యోగాలు కావాలి అనే నినాదం తీసుకొని మనం రేపు అవసరమైతే రిక్రూట్మెంట్ అయిన తర్వాత కూడా మనం అడ్డుకోవాలి. ఆ దిశగా మనం పోట్లాడితే మన రిజర్వేషన్ వస్తుంది. రిక్రూట్మెంట్ అయిన తర్వాత కూడా ప్రభుత్వం మార్చవచ్చు అనుకుంటే పెద్ద సమస్య కాదు. రాజ్యమే మార్చేస్తున్నారు, చట్టాలే మార్చేస్తున్నారు, మంత్రుల్ని కొనేస్తున్నారు, ఎమ్మెల్యేలు కొనేస్తున్నారు. అవునా? ఇది పెద్ద లెక్క ఏముంది? వాళ్ళు ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చి ఆర్డర్ క్యాన్సిల్ చేయొచ్చు, మార్చవచ్చు, లేకపోతే ఇంకోటి చేయొచ్చు. చేయలేరా? చేయొచ్చు. అలా అనుకుంటే గవర్నమెంట్ అనుకుంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారి హామీ అమలయ్యే వరకు కూడా మన పోరాటం మనం ఉధృతం చేయాలి. రేపు జరుగుతున్న ధర్నాకి మరి అంత ఎక్కువగా ఈ రోడ్డు అంతా నిండిపోవాలి, మొత్తం రోడ్డు అంతా నిండిపోవాలి, ఐటీడీఏ అంతా నిండిపోవాలి. మన బాధ ఏంటో ట్రైబల్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళాలి. ఎందుకంటే ఇటువంటి అవకాశం ఇంకోసారి రాదు. పిఓలో కలెక్టర్లు ఎంత చెప్తున్నారు, చెప్తున్న రాష్ట్ర అధికారులు రావడం వేరు, రాష్ట్ర అధికారులు వస్తున్నప్పుడు కాబట్టి మనం మరింత ఉధృతంగా మరింత ఎక్కువ మంది మన సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలాగా మన శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని మనం తెలిపే విధంగా మన ప్రయత్నం అనేది మనం చేయాలి. కాబట్టి మీరంతా ఈరోజు కార్యక్రమాన్ని అన్ని రూపాల్లో ప్రచారం చేసి ఎక్కువ మందిని మన గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ పిలవండి, నిరుద్యోగులందరినీ పిలవండి, చదువు టెన్త్ ఫెయిల్ అయినా పిలవండి, ఫిఫ్త్ క్లాస్ ఫెయిల్ అయినా పిలవండి, నేను పర్వాలేదు. వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ గిరిజన ప్రాంత ఉద్యోగులకి, అంగన్వాడీలు ఆశా వాళ్ళందరూ కూడా రేపు ప్రమోషన్స్ రావాలి. ఎవరికి ప్రమోషన్స్ రావు, ఎవరికి ప్రమోషన్స్ రావు. కాబట్టి మీరందరూ గమనంలో పెట్టుకొని మీరందరూ కూడా రేపు జరుగుతున్న కార్యక్రమాన్ని ఈ ఉద్యమంలో కూడా మీరందరూ భాగస్వామ్యం కండి. తప్పకుండా మన సమస్య పరిష్కారం అవుద్ది. ఆ దిశగా మనం పోట్లాడదాం. మనం అవసరమైతే అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని అవసరమైతే మరోసారి ఏజెన్సీ బంద్ కానీ లేదంటే ఇంకో మొత్తం ఏజెన్సీ స్తంభింపజేసే కార్యక్రమాన్ని పిలిపించే విధంగా మన ఉద్యమ కార్యాచరణ ప్రకటించి మనం ముందుకు వెళ్దాం. కానీ అటువంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వమే శాంతియుతంగా సమస్య పరిష్కారానికి చొరవ చూపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
తర్వాత మన సభను ఉద్దేశించి.